మీరు మీ life హర్ట్ అవ్వకుండా ఉండాలి అంటే నేను చెప్పేది ఒకసారి జాగ్రత్తగా వినండి. నీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ లో ఎవరైనా హర్ట్ చేసినా, మీ life పార్ట్నర్ హర్ట్ చేసినా, నా అనుకున్న వాళ్ళు చీట్ చేసినా కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నీ ఫీలింగ్స్ అండ్ ఎమోషనల్ మీ కంట్రోల్లో ఉండాలి. ఎప్పుడైతే మీరు ఎమోషనల్ గా, ఫీలింగ్స్ తో, మెంటల్ గా మీ కంట్రోల్లో మీరు ఉంటారో అప్పుడు ఎవ్వరు మిమ్మల్ని హర్ట్ చేయలేరు. అవుతుంది, మోసం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు, మన అనుకున్న వాళ్ళే మనల్ని చీట్ చేస్తారు. వాటన్నిటిని లైట్ గా తీసుకొని మనకి మనం సమాధానం చెప్పుకోవాలి, మనల్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. అయితే పోతే పోయారు. దీనివల్ల ఇంకో గుణపాఠం నేర్చుకున్నాను, వేరే వాళ్ళని నమ్మకుండా ఉంటాను. అలా మనం లైట్ గా తీసుకొని మన ఎమోషన్ మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా life లో మన ఫీలింగ్స్ ని మించి హర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాబట్టి మీ ఫీలింగ్స్ ని, మీ హార్ట్ ని, మీ మైండ్ ని మీ కంట్రోల్లో ఉంచుకోండి. వాళ్ళు హర్ట్ చేశారు, వీళ్ళు చీట్ చేశారు, చేస్తారబ్బా, ఇది సమాజం, మనుషులన్నాకే మోసం చేస్తారు. మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, ఎన్నో పడి పడి ఉన్నాం. కానీ వాళ్ళని మార్చడం కాదు, మనల్ని మనం మార్చుకోవాలి. మన ఫీలింగ్స్ మన చేతుల్లో ఉంది కదా, ఇది మన కంట్రోల్లో మనం ఉండాలి, అవునా కదా? నా మాటతోటి మీరు ఏకీభవిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.